Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. మనకి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు MEGA DSC లో అడిగినటువంటి కొన్ని జీకే క్వశ్చన్స్ నేను ప్రతిరోజు కూడా మీకు ఇక్కడ వాటి ఆన్సర్స్, వాటితో పాటు ఎక్స్ప్లెనేషన్ కూడా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాను. ఇవి తెలుసుకోవడంతో పాటు నేను మిగతా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను మిత్రమా, అవన్నీ కూడా మీకు యూజే. దీంతో పాటు మీకు G K and current affairs classes కనుక కావాలనుకుంటే డిఎస్సి వాళ్ళకి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఓకేనా? మీకు ఫిబ్రవరి ఒకటో తారీఖున ఫిబ్రవరి ఒకటిన మన యాప్లో ఆఫర్ అనేది ఉంది. Okay, triple nine course, triple nine G K and current affairs one year validity ఉంటుంది. వన్ ఇయర్ వరకు నేను అప్లోడ్ చేస్తూనే ఉంటా కరెంట్ అఫైర్స్. ఓకేనా? మీరు చదువుకోవచ్చు. త్రిబుల్ నైన్ కోర్సుని కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఆ రోజు నేను ఇస్తున్నాను. కాబట్టి ఈ ఆఫర్ ఒక్కరోజు మాత్రం ఉంటుంది, వినియోగించుకోండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ను నేను చెప్పిన చదివితే చాలు, మిగతా ఇంకేమి చదవాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్. ఇప్పుడు నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నా, బుక్స్ అండ్ ఆథర్స్ చదవండి. ఒక సెషన్ ఒక బిట్ అడిగాడు, ఒక సెషన్లో రెండు బిట్లు అడిగాడు. భారతదేశ సారీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో MEGA DSC లో ఒక్క సెషన్ కూడా వదలకుండా అన్ని సెషన్లో బుక్స్ అండ్ ఆథర్స్ పైన క్వశ్చన్ అడిగి ఉన్నాడు. ఓకేనా? లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ అనే ఒక పుస్తకాన్ని ఎవరు రచించారు అని అడిగాడు. అబ్రహం లింకనా, లేకపోతే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖానా, మలాలి యూసఫా, నెల్సన్ మండేలా అని అడిగాడు. ఈ పుస్తకం దాదాపు ఐదు సెషన్లు అడిగి ఉంటాడు ఇదే పుస్తకాన్ని. ఓకేనా? ఐదు సెషన్లు ఇంకా ఎక్కువ అడిగి ఉంటాడు. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చేసి Nelson Mandela. Long walk to freedom, long walk to freedom అనే ఒక పుస్తకం ఎవరికి సంబంధించిందంటే మనకి నెల్సన్ మండేలా. ఓకేనా? Discovery of India Jawaharlal Jawaharlal Nehru సంబంధించింది. My experiment with truth అనే ఒక పుస్తకం గాంధీజీకి సంబంధించింది. ఈ విధంగా పుస్తకాలు నేను చాలా మీకు మన యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇచ్చిన పుస్తకాలు చదివితే చాలా, ఇంకేం చదవాల్సిన అవసరం లేదు, అందులో మీరు చూసుకోవచ్చు, లిస్ట్ కూడా ఉంది. ఓకేనా? రైట్. నెక్స్ట్, సంవాద కౌముది అనే ఒక బెంగాలీ పత్రికను ఎవరు రచించారు అని అడిగాడు. దయానంద సరస్వతినా, రవీంద్రనాథ్ ఠాగూరా, రాజా రామ్మోహన్ రాయ, ఈశ్వర చంద్ర విద్యాసాగర్ అని అడిగాడు. ఆన్సర్ వచ్చేసి రాజా రామ్మోహన్ రాయ్ ఈ పుస్తకాన్ని సారీ ఈ పత్రికని బెంగాలీలో రచించడం అనేది జరిగింది. ఓకేనా? ఇవన్నీ కూడా మన యాప్ లో మీకు అప్లోడ్ చేసిన రచయితలు, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఇవన్నీ మన యాప్ లో అప్లోడ్ చేస్తున్నా, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఈ టాపిక్ ని చాలా చాలా ఇంపార్టెంట్, కామన్ సెన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి దీనికి ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. చూడండి ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, భారత రాష్ట్రపతి, భారత న్యాయశాఖ మంత్రి, లోక్సభ స్పీకర్ ఇచ్చాడు. ఇవి నాలుగు ఆప్షన్ బట్టి దీని ఏదో పాలిటీ క్వశ్చన్ మనకు అర్థమైంది. భారత attorney general, attorney attorney general భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నెంబర్ సెవెంటీ సిక్స్ ప్రకారం మన భారతదేశంలో ఒక అటార్నీ జనరల్ అనేవాడు ఉంటాడు. ప్రస్తుతం మన భారతదేశంలో అటార్నీ జనరల్ are Venkata Ramani అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఓకేనా? రైట్, నేను క్లాసులో చెప్పాను. అదేవిధంగా భారత రాజ్యాంగంలోని నూట అరవై ఐదవ అధికరణ మనకేం చెప్తుందంటే భారత రాజ్యాంగంలోని నూట అరవై అధికరణ అడ్వకేట్ జనరల్ గురించి చెప్తుంది. ఇది స్టేట్ లో ఉంటుంది. ఓకేనా? అటార్నీ జనరల్ సెంట్రల్ లో ఉంటే అడ్వకేట్ జనరల్ స్టేట్ లో ఉంటాడు. ప్రభుత్వ న్యాయవాదిగా వ్యవహరించే వ్యక్తి అంటే ఎవరంటే అటార్నీ జనరల్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో అయితే అడ్వకేట్ జనరల్. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, అటార్నీ జనరల్ ని ఎవరు నియమిస్తారని అడిగాడు. భారత రాష్ట్రపతి నియమిస్తాడా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమిస్తాడా, దేశ న్యాయశాఖ మంత్రి నియమిస్తారా, లోక్సభ స్పీకర్ నియమిస్తారా అంటే ఇక్కడ చూడండి కన్ఫ్యూజన్ పట్టించే ఆప్షన్ ఇవన్నీ కూడా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అస్సలు నియమించడు, రాష్ట్రపతి నియమిస్తాడు. దీని ఆన్సర్. భారత న్యాయశాఖ మంత్రి అస్సలు నియమించడు, లోక్సభ స్పీకర్ అస్సలు నియమించడు. ఓకేనా? దీనికి ఆన్సర్ ఏంటంటే భారత రాష్ట్రపతి. ఓకేనా? సర్వ సైన్య అధ్యక్షురాలు, మన భారతదేశం మొట్టమొదటి గిరిజన రాష్ట్రపతి, సంతాలి తెగ రాష్ట్రపతి, అదేవిధంగా మన భారతదేశం ప్రస్తుత పదహైదవ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము కొనసాగుతుంది. ఓకేనా? ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని రాష్ట్రపతి రాష్ట్రపతి నియమిస్తాడు. ఎవరు నియమిస్తాడంటే న్యాయమూర్తి, సుప్రీంకోర్టుకి న్యాయమూర్తిగా పనిచేస్తున్న వారిలో సీనియర్ న్యాయమూర్తిని ప్రధాన న్యాయమూర్తిని నియమిస్తారు. ప్రస్తుతం మన భారతదేశంలో యాభై మూడవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ గారు విధులు నిర్వర్తిస్తున్నారు. ఎవరు? సూర్యకాంత్ గారు నిర్వర్తిస్తున్నారు. మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఏడు నాటికి మన భారతదేశం మొట్టమొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి కాబోతున్నది. ఆమె పేరు జస్టిస్ నాగరత్న. ఎవరామె? జస్టిస్ నాగరత్న. భారత రాజ్యాంగంలో నూట ఇరవై నాలుగో రాజ్యాంగ రాజ్యాంగ అధికరణ సుప్రీంకోర్టు నిర్మాణం గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా టూ వన్ ఫోర్ ఆర్టికల్ వచ్చి హైకోర్టు నిర్మాణం అధికరణ గురించి తెలియజేస్తుంది. మన భారతదేశం ఇప్పటి వరకు ఇరవై ఐదు హైకోర్టులు ఉన్నాయి. Twenty fifth high court of the India ఏదంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, తాత్కాలిక high court two two thousand nineteen జనవరి ఒకటో తారీఖున ప్రారంభించబడింది. ఓకేనా? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతి నామినేట్ చేస్తే అదేవిధంగా మనకి సీనియర్ న్యాయమూర్తులు ఒక వ్యక్తిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేస్తారు. నెక్స్ట్ భారత రాష్ట్రపతి ఇంకా మీకు తెలిసిందే ఆమె గురించి. భారతదేశ న్యాయశాఖ మంత్రి ప్రస్తుతం కిరణ్ రిజిజు గారు ఉన్నారు. ఓకేనా? సారీ, అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు ఉన్నారు. అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు ప్రస్తుతం విధులు నిర్వర్తిస్తున్నారు దేశ న్యాయశాఖ మంత్రి. న్యాయశాఖ మంత్రిని ఎవరు నియమిస్తారంటే ఎవరు నియమిస్తారు? ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి క్యాబినెట్ ఏర్పాటు చేస్తుంది. ఆ క్యాబినెట్ మంత్రులు నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. కానీ ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి సలహా మేరకు నియమించబడుతుంది. లోక్సభ స్పీకర్, లోక్సభ స్పీకర్ అంటే అక్కడ లోక్సభలో ఉన్నటువంటి లోక్సభ ఎంపీల్లో లోక్సభ ఎంపీలు అందరూ కలిసి ఒక వ్యక్తిని నామినేట్ చేసుకుంటారు. ఆ వ్యక్తి లోక్సభ స్పీకర్గా ఉంటాడు, లోక్సభ మొత్తాన్ని నడుపుతాడు, లోక్సభకి అధ్యక్ష వహిస్తాడు. ఓకేనా? రైట్. నెక్స్ట్, క్రింది ఏ నగరాన్ని Petersburg Peters Pittsburgh of India అని పిలుస్తారు? పీటర్స్బర్గ్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ప్రయాగరాజున, రాయ్పూర్న, జంషెడ్పూర్న, కాన్పూర్న అంటే answer Jamshedpur. Silicon Valley of India Bengaluru. అదేవిధంగా మన భారతదేశం భారతదేశంలో రైస్ బౌల్ ఆఫ్ ఇండియా మన ఆంధ్రప్రదేశ్, షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా మన ఆంధ్రప్రదేశ్, electronic city of India Bengaluru. ఓకేనా? స్పేస్ సిటీ ఆఫ్ ఇండియా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పిలుస్తున్నాము. ఇలా ఒక్కొక్క ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? ఇవన్నీ మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? రైట్. కాబట్టి పీటర్స్బర్గ్ ఆఫ్ ఇండియా జంషెడ్పూర్ పిలుస్తాం. అదేవిధంగా literature literature city of India ఏ నగరం పిలుస్తాం? మనకి సాహిత్య నగరంగా గుర్తింపు పొందింది కోజికోడ్. కోజికోడ్ ఎక్కడ ఉంది? కేరళలో ఉంది. ఈ విధంగా మన భారతదేశం ఒక్కొక్క నగరాన్ని ఒక్కో రకంగా పిలుస్తాం. ఓకేనా? నెక్స్ట్, క్రింది వారిలో భారతరత్న అవార్డుని గ్రహీత కాని వారు గుర్తించమన్నాడు. భారతరత్న అవార్డు గ్రహీత కాని వారిని గుర్తించమన్నాడు. భారతరత్న అవార్డుని మన భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ప్రారంభించారు. ఇది భారతదేశం ఇచ్చేటటువంటి అత్యున్నత పౌర పురస్కారం. ఓకేనా? భారతదేశం ఇప్పటి వరకు మన భారతదేశంలో యాభై మూడు మందికి మొత్తం భారతరత్న పురస్కారాలు వచ్చాయి. ఓకేనా? చివరిసారిగా ఐదు మందికి వచ్చాయి. ఆ ఐదు మంది ఎవరంటే కర్పూరి ఠాకూర్ అతను, P V Narasimha Rao, Charan Singh, M S Swaminathan, plus అదే విధంగా మనకి ఎల్కే అద్వానీ. భారతదేశంలో యాభైవ భారతదేశంలో యాభైవ భారతరత్న అవార్డు గ్రహీత ఎవరైనా అంటే ఎల్కే అద్వానీ. ఎల్కే అద్వానీ. భారతరత్న పురస్కారం ప్రతి ఏటా ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే ప్రాబ్లం ఏం లేదు. అంటే కంటిన్యూగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ పద్మ పురస్కారాలు మాత్రం ఖచ్చితంగా జనవరి ఇరవై ఆరో తారీఖు గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రకటించాలి. మన భారతదేశంలో భారతదేశంలో భారతరత్న పురస్కారం అందుకున్న మొట్టమొదటి మహిళ అడిగితేనేమో ఇందిరాగాంధీ. మొట్టమొదటి మహిళ అడిగితేనేమో ఇందిరాగాంధీ. అదేవిధంగా మొట్టమొదటి రాష్ట్రపతి అడిగితేనేమో బాబు రాజేంద్ర ప్రసాద్, బాబు రాజేంద్ర ప్రసాద్. మొట్టమొదటి ప్రధాని అడిగితేనేమో జవహర్లాల్ నెహ్రూ. మొట్టమొదటి సంగీతవేత్త అడిగితేనేమో సంగీతకారిణి ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎంఎస్ సుబ్బలక్ష్మి. మొట్టమొదటి క్రీడాకారుడు అయితేనేమో సచిన్ టెండూల్కర్. మొట్టమొదటి ఆ విదేశస్తుడు అడిగితేనేమో ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. మొట్టమొదటి సారీ రెండవ విదేశ అడిగితేనేమో నెల్సన్ మండేలా, మొట్టమొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్. అలా మనకు భారతదేశంలో ఇలా ప్రత్యేకమైనటువంటి ఈ భారతరత్న పురస్కారం అందుకున్నారు. మన భారతదేశం ఇప్పటి వరకు ఐదు మంది భారతరత్న పురస్కారం అందుకున్నారు. ఓకేనా? ఇందిరాగాంధీ కావచ్చు, మదర్ తెరిసా కావచ్చు, అరుణ అసఫ్ అలీ కావచ్చు, ఎంఎస్ సుబ్బలక్ష్మి కావచ్చు. ఓకేనా? ఈ విధంగా ఐదు మంది మన భారతదేశంలో ఆ భారతరత్న పురస్కారాన్ని ఐదు మంది మహిళలు అందుకున్నారు. ఓకేనా? రైట్. దీంట్లో కాని వారు ఎవరైనా అంటే శ్రీమతి సుబ్బలక్ష్మి ఈమె అందుకున్నది, కల్పనా చావ్లా అందుకోలే, ఇందిరాగాంధీ అందుకున్నది, అరుణ అసఫ్ అలీ అందుకున్నది. అప్పుడే అందుకుంది ఎవరు? కల్పనా చావ్లా. కల్పనా చావ్లా భారతదేశం నుండి అంతరిక్షంలోకి ప్రయాణించిన మొట్టమొదటి మహిళ. రెండవ మహిళ సునీత విలియమ్స్. ఎక్కువసార్లు ప్రయాణించింది కూడా సునీత విలియమ్స్ మన భారతదేశం తరపున. మొట్టమొదటి వ్యక్తి అడిగితేనేమో రాకేష్ శర్మ. ఓకేనా? ప్రపంచంలో అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తినేమో వాలంటీనా తెరెష్కోవా మహిళల్లో చూస్తే. అదేవిధంగా పురుషులు చూస్తే యూరి గగారిన్ అనే ఒక వ్యక్తి రష్యా దేశస్తులు, వీరిద్దరు కూడా. ఓకేనా? రైట్. నెక్స్ట్ ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన, కౌశల్ వికాస్ యోజన అనే పథకం దేనికి సంబంధించి అడిగాడు. కళాశాల విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడానికా, లేకపోతే పరిశ్రమలు స్థాపించడానికి రుణాలు అందించడం కోసమా, ఉన్నత విద్యలను పాఠ్య ప్రణాళికను మార్చడానికా, నైపుణ్యాభివృద్ధిని ప్రోత్సహించడానికి మరియు పెంపొందించడానికి ఆ ఈ పథకం వర్తిస్తుంది? అంటే భారతదేశంలో నిరుద్యోగిత అనేది పెరిగిపోతుంది. కారణం ఏంటంటే చాలా మంది ఇంగ్లీష్ రాకపోవడమే ప్రధాన సమస్య, స్కిల్స్ రాకపోవడమే ప్రధాన సమస్య. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి యువతి యువకులకు మంచి స్కిల్స్ అందించడమే, ప్రతి ఒక్క సంస్థలో కూడా ఉద్యోగం సాధించే విధంగా యువతి యువకులకు మంచి స్కిల్స్ అందించి నైపుణ్యాన్ని అందించి తద్వారా వాళ్ళని ఉద్యోగంలో చేర్చి దేశ నిరుద్యోగితని తగ్గించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది. కాబట్టి ఆప్షన్ ఫోర్ దీనికి ఆన్సర్. ఓకేనా? ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన. ఓకేనా? ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇది ఎందుకు? భారతదేశం రైతులకు పెట్టుబడి అందించడం కోసం. ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి ఆ దాని ఏమంటారు, ఆ చీడ పురుగులు పడితే మనకి ఆర్థిక సహాయం చేస్తారు. ప్రకృతి విపత్తులు ప్రధానమంత్రి ఆ ఏదో యోజన ఒకటి ఉంది సపరేట్గా దానికి సంబంధించింది మనకి ఇక్కడ ఉన్నాయి. పెట్టుబడి సంబంధించిన ఆ స్కీమ్ ఇక్కడ నాకు గుర్తు రావడం లేదు, అది ఉందన్నమాట, నోట్లో ఉంది కానీ బయట రావడం లేదు. ఓకేనా? ఈ విధంగా మన భారత startup India, standup India, Mudra Yojana పథకం, అదేవిధంగా జన్ధన్ యోజన అనే పథకం, అదేవిధంగా మనకి పిఎం విశ్వకర్మ అనే పథకం, అదేవిధంగా మనకి ఆ మహిళలకు ప్రత్యేక ఆర్థిక సాయం చేయడం కోసం మన భారతదేశంలో ప్రత్యేకంగా జన్ధన్ యోజన, అదేవిధంగా startup India, standup India ఇవన్నీ ఉన్నాయి మన భారతదేశంలో. ఈ పథకాలన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇవన్నీ కూడా మన యాప్లో అప్లోడ్ చేస్తాం మిత్రమా, ఇంకా అప్లోడ్ చేయడం చేస్తాం. నెక్స్ట్ జిఎస్టి, భారతదేశం వస్తు మరియు సేవల పన్ను ఈ తేదీన అమల్లోకి వచ్చిందని అడిగాడు. ఎప్పుడు? రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖు అమల్లోకి వచ్చింది. మన భారతదేశంలో జిఎస్టీని రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖున మన భారతదేశంలో జిఎస్టీని తీసుకోవడం అనేది జరిగింది. మన భారతదేశం జిఎస్టీని తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏదంటే అస్సాం. మన భారతదేశంలో జిఎస్టీ పైన సెస్సులు విధించమని మొట్టమొదటి సిఫారసు చేసినటువంటి రాష్ట్రం కేరళ. మన భారతదేశం జిఎస్టీని ఏ కమిటీ ప్రకారం తీసుకొచ్చారంటే విజయ్ కేల్కర్ కమిటీ సిఫారసు మేరకు తీసుకొచ్చారు. మన భారతదేశం జిఎస్టీ గురించి తెలియజేసేటటువంటి రాజ్యాంగ సవరణ చట్టం one not one constitution amendment act ఎన్నో బిల్లు అంటే నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ బిల్లు. భారత రాజ్యాంగంలోని two seventy nine capital A, భారత రాజ్యాంగంలోని two seventy nine capital A G S T గురించి తెలియజేస్తుంది. భారత రాజ్యాంగంలోని జిఎస్టి జిఎస్టి సంస్కరణ పితామహుడు అంటే ఎవరు పిలుస్తామంటే అటల్ బిహారీ వాజ్పేయి అని పిలుస్తాం. జిఎస్టీలో ఐదు స్లాబ్లు గతంలో ఉండేవి. Zero percent, five percent, twelve percent, eighteen percent, twenty eight percent ఉండేవి. కానీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి మన భారతదేశం జిఎస్టీని మూడు స్లాబ్లు తగ్గించారు. అనగా zero percent, five percent, five percent, eighteen percent ఈ మూడే ఉన్నాయి. దీంట్లో జీరో పర్సెంట్ తీసేస్తే రెండు స్లాబ్లు మాత్రం మన భారతదేశం ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. ఇవి జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ మన భారతదేశంలో. ఓకేనా? రైట్. అదేవిధంగా మన భారతదేశం ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా జిఎస్టీ ఎక్కువ వసూలు చేసేటటువంటి రాష్ట్రం ఏదైనా ఉంటే అది మహారాష్ట్ర రాష్ట్రం. ఓకేనా? అదేవిధంగా మన భారతదేశం ఇప్పటి వరకు జిఎస్టీ అమల్లోకి వచ్చిన నుంచి నేటి వరకు కూడా జిఎస్టీ అత్యధికంగా వసూలు చేసిన నెల ఏదైనా అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మన భారతదేశంలో అత్యధికంగా జిఎస్టీ వసూలు వసూలైనాయి. ఓకేనా? రైట్. ఇది జిఎస్టీ యొక్క పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? అది రైట్. నెక్స్ట్ హరిప్రసాద్ చౌరాసియా. హరిప్రసాద్ చౌరాసియా ఏ క్రీడకు చెందిన వ్యక్తి అని అడిగారు. ఏ వాయిద్య ఏ వాయిద్యం వాయించడంలో చాలా ప్రసిద్ధులు అని అడిగారు. ఇక్కడ తబలానా, లేకపోతే సితారా, లేకపోతే ఫ్లూట్, పిల్లల గురవి లేదా వేణు అని పిలుస్తాం, వయోలిన్ అని అడిగారు. ఆప్షన్ త్రీ ఆన్సర్ ఫ్లూట్, పిల్లల గురవి. అసలు ఎన్నిసార్లు ఎగ్జామ్ అడిగి ఉన్నాడో నాకే తెలియదు ఈ బిట్. ఓకేనా? మీరు కావాలి చూసుకొని చెక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. నెక్స్ట్ రాసలీల రామలీల క్రీడ. సో రాసలీల రామలీల అనే ఫెస్టివల్ ఈ రాష్ట్రానికి చెందినటువంటి ప్రసిద్ధ లేదా ప్రదర్శన కళ అని అడిగారు. ఆర్ట్ ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, హర్యానా అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, ఈ క్రింది వారిలో ఎవరు బ్యాడ్మింటన్ క్రీడాకారు కాదు అని అడిగారు. ఓకేనా? లాల్ అమర్నాథ్, ప్రకాష్ పదుకొనే, పృథ్వీ కే రాయి, అనుపమ ఉపాధ్యాయ. దీంట్లో వీళ్ళు ముగ్గురు కూడా బ్యాడ్మింటన్ ప్లేయర్స్. ఇతను క్రికెట్ అనమాట, క్రికెట్ కాబట్టి కాని వారు ఈ వ్యక్తి. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. Vishwanath Anand chess, Major Dhyan Chand hockey, Aryna Sabalenka tennis, Rohit Sharma tennis, Sachin Tendulkar tennis. అదేవిధంగా మనకి మనకి ద్రోణవల్లి హారిక చెస్ మెగాడీస్ అడిగి ఉన్న లాస్ట్ ఇయర్. అదేవిధంగా తమిళనాడు చెస్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆ అతని పేరేమిటి, చిన్న వయసులో అందుకున్నాడు, అతను చెస్కి సంబంధించిన వ్యక్తే, అది విశ్వనాథ్ ఆనంద్ చెస్. వీళ్ళందరూ కూడా మస్ మన మెస్సీ వచ్చారు ఫుట్బాల్ సంబంధించిన వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, ఓకేనా? Right. Next, Paris Olympics twenty twenty four పథకాల పట్టికలో భారతదేశ స్థానం ఎంత అని అడిగాడు. తొమ్మిదవ స్థానమా, అరవై మూడవ స్థానమా, మరి ఇరవై ఆరో స్థానమా, డెబ్బై ఒకటో స్థానమా అంటే డెబ్బై ఒకటో స్థానం. నేను పద్నాలుగు వందల బిట్లు ప్రిపేర్ చేశాను, వాటన్నిటి బిట్లన్నీ ఉన్నాయి లాస్ట్ డిఎస్ఎల్. ఈసారి ఇంకా బాగా ప్రిపేర్ చేస్తాను. ఎకానమీ వెంకటేశ్వర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు అందులో ఒకరోజు ఆఫర్ కూడా ఇస్తాను, ఆఫర్ కూడా వినియోగించుకోండి. నాతో పాటు ప్రయాణించి డిఎస్ మంచి స్కోర్ వస్తుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్, అదేవిధంగా ఇక్కడ Paris Olympics, Paris para Olympics అని రెండు ఉంటాయి. ప్యారిస్ ఒలింపిక్స్ అంటే ప్యారిస్ ఒలింపిక్స్ అంటే అందరూ పాల్గొంటారు, అంటే దివ్యాంగులు కాకుండా మిగతా వాళ్ళందరూ పాల్గొంటారు. అదేవిధంగా ప్యారిస్ పారా ఒలింపిక్స్ అంటే కేవలం క్రీడా దివ్యాంగులు మాత్రమే పాల్గొంటారు, హ్యాండిక్యాప్డ్స్ దివ్యాంగులు మాత్రమే పాల్గొంటారు. పారా అంటే దివ్యాంగులు అని అర్థం. నెక్స్ట్, అదేవిధంగా ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ప్యారిస్లో జరిగింది, ప్యారిస్లో జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనకి లాస్ ఏంజల్స్ అమెరికాలో జరుగుతుంది. రెండు వేల ముప్పై రెండులో మనకి బ్రిస్బేన్లో జరుగుతుంది ఆస్ట్రేలియాలో. రెండు వేల ముప్పై ఆరులో మన భారతదేశంలో మన ఇండియాలో జరగనున్నది. రెండు వేల ఇరవైలో టోక్యోలో జరిగింది. టోక్యో టోక్యో ఎక్కడుంది? జపాన్లో జరిగింది. ఇవి మన భారతదేశంలో సారీ మనకి ఒలింపిక్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ప్యారిస్ ఒలింపిక్స్ లో ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో మన భారతదేశం డెబ్బై ఒకటో స్థానంలో ఉంది. ఆరు పతకాలు సాధించింది. ఒకటి వెండి పతకము, ఇంకా ఐదు వచ్చి కాంస్య పతకాలు సాధించింది. దీనిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి ఒక క్రీడాకారిణి మన భారతదేశం సంబంధించిన క్రీడాకారిణి ప్యారిస్ ఒలింపిక్స్ లో, ఆమె పేరు మను బాకర్. మను బాకర్ ఈమెకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈమెకు ఉన్నటువంటి ప్రత్యేకత మొన్న ఆ ప్రత్యేకత ఏంటంటే వ్యక్తిగత విభాగంలో వ్యక్తిగత విభాగంలో షూటింగ్లో వ్యక్తిగత విభాగంలో షూటింగ్లో ఆ, పతాకాన్ని సాధించినటువంటి మొట్టమొదటి క్రీడాకారిణి, కాంస్య పతాకాన్ని సాధించింది మొట్టమొదటి క్రీడాకారిణి ఎవరంటే మను భాకర్. అదేవిధంగా ఒకే ఒలింపిక్స్ లో రెండు పతకాలు సాధించినటువంటి ఏకైక క్రీడాకారిణి మన భారతదేశం నుంచి మను భాకర్. ఓకేనా? ఒకటి వ్యక్తిగత పథ వ్యక్తిగత విభాగంలో సాధించింది. అదేవిధంగా సరబ్జోత్ సింగ్ తో కలిసి సరబ్జోత్ సింగ్ తో కలిసి మన భారతీయ అతను కూడా సరబ్జోత్ సింగ్ తో కలిసి మను భాకర్ మరొక పతకాన్ని సాధించింది. కాబట్టి ఒకే ఒలింపిక్స్ రెండు పతకాలు సాధించిన ఏకైక క్రీడాకారిణి మను భాకర్. ఓకేనా? రైట్. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ నేను మీకు నేను ది ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు కామెంట్లు చేయాలి. తప్పుగా ఉన్నటువంటి తప్పుగా ఉన్న జతపరిచినటువంటి జంటలు గుర్తించండి అని అడిగాడు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్నాడు. భాక్రానంగల్ ప్రాజెక్టు హిమాచల్ ప్రదేశ్ అన్నాడు. హీరాకుడ్ ఆనకట్ట మధ్యప్రదేశ్ అన్నాడు. సర్దార్ సరోవర్ ఆనకట్ట గుజరాత్ అన్నాడు. ఇవి ఏ రాష్ట్రంలో ఉన్నాయి, తప్పుగా ఉన్నటువంటి జతపరచండి అని అడిగాడు. దీనికి ఆన్సర్ని కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఓకేనా? మర్చిపోద్దు మిత్రమా, ఫిబ్రవరి ఒకటో తారీఖున ఒక్కరోజు మాత్రం ఉంటుంది. ఆఫర్ వినియోగించుకోండి, మంచిగా చదవండి. ఎగ్జామ్స్ మంచిగా నేను జీకే కరెంట్ అఫైర్స్ డిఎస్సి వాళ్ళకి మళ్ళీ బిట్టు పక్కకు పోనివ్వను. ఓకేనా? గ్రూప్స్ వాళ్ళకి కూడా సరే కరెంట్ అఫైర్స్ ఉంది, వాళ్ళు కూడా పక్కకు పోనివ్వను. ఒకసారి నా వీడియోస్ చూడండి, నా కంటెంట్ చూడండి, మీరు కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. Just ఒక లైక్ చేయండి మిత్రమా. ప్రతి ఒక్కరు చూసే వాళ్ళు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమైపోతుంది? ఓకేనా సార్? Thank you మిత్రమా, thank you so much.